pawan kalyan గారు ఏమన్నారంటే సత్తా లేక చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసాము అన్నారు. pawan kalyan గారికి సత్తా లేదనుకుంటున్నారా?
ఎలా అదే కిలంపోలు కూర్చొని ఉన్నాడు మా కోపలో. ఎందుకు ఏ పని చేశాడు ఆ మధురగడ్డి గారు?
10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే సీఎం గా ఉండాలి అని pawan kalyan గారు అన్నారు. మీరు ఏ విధంగా చేస్తారు? మాకు సత్తా లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కూటమికి ఇలాగా ఇచ్చాము మద్దతు అంటున్నారు. సత్తా లేదనుకుంటున్నారు జనసేనకి?
pithapuram నియోజకవర్గం గొల్లప్రోలులో అయితే ఉన్నాం. ఇటీవల ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawan kalyan గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలకు సంబంధించి మనం పబ్లిక్ టాక్ అయితే తెలుసుకుందాం. ప్రధానంగా ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, మరో 10 సంవత్సరాల పాటు సీఎం గా చంద్రబాబు నాయుడు గారే ఉండాలి, ఆయన అనుభవం పనిచేస్తుంది. మరొకటి ఏంటంటే P4 సదస్సులో ఆయన అన్నటువంటిది, మనకి సత్తా లేదు కాబట్టి వేరే పార్టీకి మద్దతు ఇచ్చాము అన్నట్లుగా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు అనే దానిపై వాళ్ళ ఒపీనియన్ తీసుకుందాం రండి.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం పాలన?
బ్రహ్మాండంగా ఉందండి. ఎక్కడైనా తారు రోడ్లు ఒక 5 ఏళ్ళు ఒక రోడ్డు వేసారా, ఒక కత్తిపూడి రోడ్డు వేసారా, ఒక హైవే రోడ్డు చూసారా? సరే గండిలు నడిపోతే గండిలు మేము వేసి నడిచామండి జగన్ పరిపాలన. ఎవరికైనా వేసారు? సూరంపేటలో 500 మంది ఉన్నామండి, ఒక 30 మందికి వేయడం, ఒక 20 మందికి రుద్దేయడం, అదే పని చేశారు తప్ప రెండోది ఏం చేయలేదు. ఆ 5 ఏళ్ళు అతను ఒక గండిలు మేము పోసుకున్నాం, ఇలా అన్ని మేము పోసుకున్నాం. కరెంటు బిల్లు 7 సార్లు పెంచాడు. కూటమంటారండి, కూటమి చేతను కూడా ఉంచి ప్రజలు అంగీకరిస్తున్నారు. ఇలా గండిలు చూడండి, రోడ్లు చూడండి. రేపు తల్లివాడు వేస్తున్నాడు, రైతు భరోసా వేస్తున్నాడు. ఇలా అభివృద్ధి చూడండి. ఒక పోలవరం కడితే 70 లక్షలు ఎకరం ముందు తడుస్తాయి. ఏ ఎక్కడ పోయాడు 5 ఏళ్ళు? 5 ఏళ్ళు నేను నిద్ర అవుతున్నాడా? ఇవాళ మళ్ళీ మీరు ఏదో చేస్తున్నారంటే దొంగని ఎవరు నమ్మరండి ప్రజలు. అనేక మంది ఉద్యోగస్తులు ఉన్నారు, అనేక మంది పేపర్లు చేసి, నేను వ్యవసాయం పని చేసేవాడిని.
అయితే pawan kalyan గారు ఏమంటున్నారంటే 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు అంటున్నారు. మీరు ఏ విధంగా చూస్తారు?
pawan kalyan గారు బ్రహ్మాండంగా చెప్తే నేను ఇంకా కష్టపడాలా, 5 ఏళ్ళ పాటు అన్ని కులాలని నేను ఆకర్షించుకోవాలా, కష్టపడాలని చెప్తుండే. నేను చదువుకోపోయినా తిరిగి చూస్తున్నానండి. ఆయన చాలా అందంగా మాట్లాడుతున్నాడు, తప్పేం లేదండి. ఎలా అదే కిలంపోలు కూర్చొని ఉన్నాడు మా కోపలో. ఎందుకు ఏ పని చేశాడు ఆ మధురగడ్డి గారు? నేను కాదు మొన్న ఏమన్నాడు, pawan kalyan గారు ఒక సినిమా వేయటం, నేనేమో ఆ సినిమాలో చేయడం కాదు, నేనేమో రెడ్ ల్యాండ్ పెట్టుకుంటాను. నీ కోపం ఏముంది రెడ్ ల్యాండ్ పెట్టుకోవడం ఎందుకు? నువ్వు సత్తా ఉంటే ఇక్కడ పెట్టు గొల్లపోలని ఓడిపోయావు, ఎందుకు ఓడించారు ప్రజలు నిన్ను? నువ్వు నాయకుడే కదా, కోప నాయకుడే కదా, ఎందుకు ఓడించాలి నేను ఇక్కడ? ఇవాళ వాళ్ళు రెడ్ ల్యాండ్ అంటే ఏంటి? మన కోపం వచ్చాడు కాబట్టి ఏ కులం వచ్చినా నేను అన్ని కులాలను ఆకరించి పోవాలని చెప్తాడు pawan kalyan గారు. నేను ఇవాళ ముఖ్యమంత్రి అయిపోవాలని లేదు, నేను అన్ని కులాలను ఆకరించుకుని నేను నడిచి నేను ప్రజలను ఆకట్టుకుని వెళ్తాను.
అయితే pawan kalyan గారు P4 కార్యక్రమంలో ఏమన్నారంటే అండి, జనసేనకి అప్పట్లో సత్తా లేదు కాబట్టి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చామంటున్నారు. సత్తా లేదని మీరు అనుకుంటున్నారు జనసేనకి? pawan kalyan గారికి
సత్తా ఉందా లేదో
సత్తా ఉందో లేదో మరి నీకు ఇప్పుడు 20 కాదండి, అన్ని పుడతా ఎవరు రాజకీయంలో వచ్చారండి. ఉంది మన లాభం ఏంటంటే ఇవాళ ఆటోమేటిక్గా బలం పెరిగిందండి. మేము ఒప్పుకుంటాం, అలా ఆటోమేటిక్గా బలం పెరిగింది. ఇక్కడ పిఠాపురమే కాదండి, అన్ని రాష్ట్రాల్లో కూడా. ఇప్పుడు మా అబ్బాయి ఆర్మీలో పనిచేస్తున్నాడండి. నేను విశాఖపట్నం నెలకోసారి ఆ మందులకి వెళ్తాను. 5 డాక్టర్లు ప్యాక్ చేస్తారండి పట్టుకుని. 5 డాక్టర్లు నేను pithapuram నుంచి వచ్చానండి కదా, బేగా ఒక మాత్రలు కింద ఎక్కువ ఇంటి ఎక్కువ రాయండి అన్నాను. pithapuram మండలం అండి అన్నాను. లేదా pithapuram అంత దూరం ఉంటుందండి అన్నాడు. డాక్టర్లు ఐదుగురే, pithapuram అంత దూరం అండి. నేను ఇచ్చి ఎప్పుడు ఆ పాతగా చూస్తే మీకు మత్తు అవుతుంది. అంచేత pawan kalyan గారు అక్కడ పెట్టారు. ఈసారి మా గాజువాకలో పెడుతున్నారు ఇక్కడ పెట్టమని. ఈసారి అంటే మీ గాజువాక అయితే రాడండి, మా pithapuram పెడతారు. కానీ ఎందుకంటే కష్టపడి తిరిగి నెగ్గించుకున్నాం. ఇవాళ సూరంపేట బిజ్జీ ఉంది, ఇవాళ సూరంపేట ఆ తూము ఇలా కరెంట్ వేయించాడు, రేపు పొలాలు వేయించున్నాడు. ఇన్ని సంవత్సరాలు బట్టి జగన్ గారి గట్రా ఖాళీ లేదండి. అంచేత పనులు చేస్తున్నాడు. మీకైతే లేదండి, నేను గోదావరి తీసేసుకున్నాను అన్నాడు డాక్టర్. సరే మరి గోదావరి తీసేసుకుంటే తీసుకొచ్చుకోండి, గాజువాకలో ఒక 20 మంది కూడా చచ్చిపోతారు అట్టపోతేనే. మరి ముందు పెట్టాడు కదండి అంటే ఆ ముందు ఏదో జరుగుతుంటుంది, అన్నీ ఒకసారి జరిగిపోతుంటాయా అని నేను pithapuram అంత ఉంటుంది ఏంటి అన్నారు. pithapuram గొల్లపల్లి దాన్ని చర్చ చేసాను, పెద్ద ఊళ్ళు ఆ రెండు ఊళ్ళండి, మాది రెండు మున్సిపాలిటీలండి అని చెప్పాం. అలాగా
అంటే డాక్టర్ గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా బయటికి వెళ్తుంటే మిమ్మల్ని అడుగుతున్నారు pawan kalyan గారు.
నేను విశాఖపట్నం హాస్పిటల్కి వెళ్ళానండి. మా అబ్బాయి ఆర్మీలో చేస్తున్నాడు, నేను ఆర్మీలో చేస్తున్నాడు మా అబ్బాయి. నేను నెలకోసారి విశాఖపట్నం వెళ్తానండి. విశాఖపట్నం మల్కాగిరి వెళ్తాను. వెళ్తే ఆ నాయన pithapuram మండలం చెప్తే pithapuram అంత ఊరు ఉంటుందా అన్నారు. pithapuram గొల్లపల్లి పెద్ద ఊళ్ళండి, చాలా మంచిగా ఉంటాయండి. అంచేత అక్కడ పెట్టినట్టు ఈసారి ఆయన రెండు దిక్కులు పోటీ చేసేలా ఉన్నారు. గాజువాకలో పెట్టకపోతే మేము నిద్ర అంటున్నారు కుర్రోళ్ళు. మేము గాజువాక వాడుకున్నాం కదా, సరే సరే మీకేదో జరిగింది, pithapuram అంత ఊరు ఉంటుంది, మేము సరే వచ్చి చూస్తాం ఊరు. అది రండి విశాఖపట్నం నుంచి రానికంటే మనకి నీకు తెలంగాణ మన తెలుగు వాళ్ళు ఆదివారం శుక్రవారం శనివారం ఉంటారండి. మిగతా రోజుల్లో ఇంకా అగ్ని ఆటలో ఉంటారు.
అయితే అభివృద్ధి చేస్తున్నారు కానీ కళ్యాణ్ గారు అందుబాటులో లేరు అంటున్నారు కొంతమంది. అంటే వచ్చి కనపడట్లేదు.
కళ్యాణ్ గారు అందుబాటులో కాపాడబెట్టండి, అయినా వస్తున్నాడు. ఎవరో వాళ్ళ అన్నగారు ఎవరు తిరుగుతున్నారు ఏంటి ఏరియా. ఇప్పుడు పెట్టిన ఎమ్మెల్యే గారు ఇప్పుడు మా లోకల్ ఎమ్మెల్యేలు అయితే కొంచెం ఖాళీగా ఉంటారండి, వస్తుంటారు. అంచేత వస్తున్నారు కదా, రాకపోతే అన్ని మనం తప్పట్టకూడదు. అది ఒక ఎమ్మెల్యే ఉండి ఏదో ఏదో మినిస్టర్ అన్ని రాష్ట్రాలు అన్ని గ్రామాలు తిరగాలి కదా. ఎమ్మెల్యే అయితే ఆయన పిరికే చూసుకుంటాడు. అయితే యలమంచిలి వెళ్ళాలి, అనకాపల్లి వెళ్ళాలి, అన్ని రాష్ట్రాలు తిరగాలి కదా. మన రాష్ట్రంలోనే మినిస్టర్ ఉండి గొప్పలు తిరిగితే సరిపోతుంది. దాని మీద తప్పట్లో ఉండే అదే
అయితే అభివృద్ధి పనులు అన్ని బాగా జరుగుతున్నాయండి.
బ్రహ్మాండంగా జరిగింది. మీకు అలది మీకు అలవాటండి. ఇవాళ ఒక హైవే రోడ్డు పోచారా, ఒక కత్తిపూడి రోడ్డు పోచారా?
ఏ ఛానల్ అండి సార్?
ఒక కత్తిపూడి రోడ్డు చేయగలిగాడు, ఒక హైవే రోడ్డు చేయగలిగాడా? చేలో గండి పడిపోతే గండి పోయలేదండి.
చాలా చెప్పండి, పర్లేదు
చేలోనే చానగారు చేలో గండి పోతే గండి పోయలేకపోయాడు.
చెప్పండి, చాలా మీరు
మేము రైతులు పోసుకున్నాం సొంతంగా, మేము ఎవరు చూపించామండి. అలాంటి పనులు చేసి వచ్చారు. ఇవాళ ఎప్పుడు మా కరెంటు ఎప్పుడు సేపల నుంచి వచ్చిందండి. ఇప్పుడు pawan kalyan వచ్చింది 957 కరెంటు.
ఇవాళ అన్ని కూడా చాలా మటుకు వర్మ గారు కూడా మాకు అన్ని వాటిలో కూడా వర్మ గారు కూడా చాలా మాకు చేశారండి.
వరం గారు కూడా తప్పట్లే ఉండి, వరం గారు కూడా పనులు చేశారు. వరం గారు కూడా తప్పు పెట్టలేదు.
వర్మ గారు ప్రోత్సాహం చాలా
ఏవో ఉంటుంటాయండి, చిన్న చిన్న రోడ్డు పాటలు ఉంటుంటాయి, అవి వాళ్ళు సరి చేసుకుంటారు అవి అండి. ఇప్పుడు వరం గారు కూడా మీ తప్పట్లో ఉండే సిమెంట్ రోడ్లు వేసాడు. వరం గారు కూడా మీ తప్పట్లో, ఆయన కూడా ఆయన చేసిన గారికి అర్థం చేశాడు. మాకైతే ఇప్పుడు పెండెం దొరబాబు గారు ఇందులో వచ్చేసాడు అనుకోండి, pawan kalyan గారు ఏమంటే వస్తున్నట్టు వచ్చేటారు పెండెం దొరబాబు గారిని, కానీ అతను ఏం చేయలేదండి.
వద్దంటండి. వర్మ గారు చాలా పనులు చేశారు. ఆగరా, నువ్వు మాట్లాడుకో.
వర్మ గారి మీద తప్పట్లో, pawan kalyan తప్పట్లో ఉండే.
బ్రో, కూటమి పాలన ఎలా ఉంది?
అన్న ప్రజెంట్ అయితే ఉన్న సిచ్యువేషన్లో అయితే టైం పడుతుంది అన్న. జరిగింది కొద్ది కాలమే కాబట్టి ప్రజెంట్ అయితే గొల్లప్రోలులో అన్న క్యాంటీన్ తీసుకొచ్చారు, అది ప్రజలందరూ ఉపయోగపడుతుంది. 5 రూపాయలకి ఫుడ్ అనేది పెట్టడం చాలా మంచిది. అంటే రోడ్డు మీద బెగ్గర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మంచిగా చేసినట్టే అన్న క్యాంటీన్ అనేది.
అయితే ఇటీవల pawan kalyan గారు ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. అదేంటంటే మనకు సత్తా లేదు కాబట్టి వేరే పార్టీకి మద్దతు ఇచ్చి కూటమిగా ఏర్పడి ఇవన్నీ చేస్తున్నాం అని. సత్తా లేదని మీరు అనుకుంటున్నారా జనసేనకి?
లేదన్న, ప్రజెంట్ అయితే పాలన అంతా బాగానే ఉంది, ముందు ముందు ఇంకా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను ప్రజలందరూ.
అంటే pawan kalyan గారు అలా అనడం, అదే విధంగా 10 సంవత్సరాలు సీఎం గా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు అనడం ఏ విధంగా చూస్తారు?
లేదా నా కూటమి పాలన అయితే ఖచ్చితంగా జరుగుతుంది. చిన్న చిన్న విశేషాలు జరుగుతూ ఉంటాయి, కామన్ అది. ముందు ముందు ఇంకా అభివృద్ధి చెందుతుందని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
అయితే జనసేనకి సత్తా ఉందనుకుంటున్నారా?
ప్రజెంట్ అయితే pawan kalyan గారు జనసేన, జై జనసేన.
అయితే కూటమి పాలన ఎలా ఉందండి?
కూటమి పాలన అయితే చాలా గొప్పగా ఉందండి. రోడ్ల వ్యవస్థ కాదు, డ్రైనేజ్ వ్యవస్థ కాదు, గత 9 నెలలకే చాలా వరకు అభివృద్ధి అయింది. కానీ ఏంటంటే ఈ బియ్యం వేసిన వెంటనే అన్నం అయిపోవాలన్నది టైం పడుతుందండి. కొంతమంది మాట్లాడుతున్నారు, కానీ అది కరెక్ట్ కాదండి. 9 నెలలు అవుందండి. 9 నెలల్లోనే ఈ మ్యాక్సిమం ప్రధాన సమస్యలపై అన్నిటి మీద కూడా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అవని, మన pawan kalyan గారు అవని వెంటనే స్పందిస్తున్నారు. వెంటనే స్పందించి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరిస్తున్నారండి.
అయితే ఇటీవల P4 కార్యక్రమంలో మనం చూసాం, pawan kalyan గారు అన్నారు సత్తా లేదు మాకు మనకి, అందుకనే కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చామని. దాని ఏ విధంగా చూస్తారు?
సత్తా లేక కాదు, అయినా టీడీపీకి సత్తా లేదు, జనసేనకి సత్తా లేదు అన్నారు కాదండి. కలిస్తే బలంగా ఉంటది, రాష్ట్రం అభివృద్ధి అవుద్దన్న ఆలోచన మీదే రెండు పార్టీలు కలిసేయండి. దానిపైన రెండు పార్టీలు కలవడానికి కారణం కూడా రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి, 5 ఏళ్ళు వెనకబడిపోయింది, మనం కలిస్తే బాగుంటదని ఆలోచించుకునే పెద్దలు కలవడం జరిగిందండి. ఈ కూటమిని బీజేపీతో ఎలయన్స్ పెట్టుకుని ఈ కూటమిని అభివృద్ధి అవడానికి కారణం, ముఖ్య కారణం అదేనండి. అయితే ఏంటంటే కొంతమంది కిట్టనోళ్ళు రాజకీయ సేనలు ఏమంటారంటే వాళ్ళ సొంత ప్రయోజనాల గురించి కూటమి మీద రుద్దుతారండి. ఈ రుద్దిన మాటలు అయితే మట్టి మాత్రం అవాస్తవం అండి, వాస్తవం అయితే కాదండి.
అంటే డైరెక్ట్ గా అలాగే pawan kalyan గారు అనేసరికి ప్రతిపక్షం వాళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇచ్చినట్టు అవుద్ది కదా, మీకు సత్తా లేదు, ఒకళ్ళే ఓడించలేకపోయారని.
అది మీరన్న సబ్జెక్ట్ మాట్లాడింది మీ సబ్జెక్టే కానండి, మనకు సత్తా లేదు అన్నదంటే 175 నియోజకవర్గాల్లోని మాకుండే జనసేన పార్టీకి ఉండే సత్తా ఎంతో ఆయనకి తెలుసండి, ఆల్రెడీ మేము చూసామండి. కానీ ఈ రెండు కలిస్తేనే మనకు బాగుంటది, రాష్ట్రం ముందుకెళ్తది, ఎటువంటి లోటుపాట్లు ఉండవు, కొన్ని సీట్లు అటు ఇటు వచ్చినా అని ఆలోచించుకునే అధినేతలు ఇద్దరు ఈ నిర్ణయం తీసుకుని కూటమి ప్రభుత్వాన్ని ఏర్పడటం జరిగిందండి.
అయితే 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే సీఎం గా ఉండాలి అని pawan kalyan గారు అన్నారు, మీరే విధంగా చేస్తారు?
ఏమండి,
బాబాయ్, ఆగు బాబాయ్.
అది సందర్భం పెట్టి ఉంటే తప్పే ఉందని మేము అంటున్నాం, ఉంటే తప్పే ఉందండి. ఒకవేళ అనుభవమైనడు pawan kalyan కంట సీనియర్ మోస్ట్ నా ఇంచుమించు 4 సార్లు సీఎం అయిన వ్యక్తి ఉంటారండి.
అయితే pawan kalyan గారు అభిమానులు సీఎం గా చూడాలనుకుంటున్నారు కదండి ఆయన.
నేను pawan kalyan గారు అభిమాని అండి, నేను సీఎం గా చూడాలనే ఉంటదండి. ఇప్పుడు అంటే బహుశా అదే చంద్రబాబు నాయుడు గారు 2 సంవత్సరాలు చేసాం కదా, ఒక సంవత్సరం సీఎం గా చేస్తారంటే మీరేమన్నా అడ్డేస్తారా? మీరే అంటే మీడియా మిత్రులు మీరు అడుగుతున్నారు కదా, మీరేమన్నా అడ్డేస్తారా? అది ఏంటంటే
అడ్డేయడం కాదండి, అంటే
ఇప్పుడు రెండు కలిసి చెయ్యాలి అని వాళ్ళు సామరస్యంగా ఆలోచించుకుని వచ్చారు. వచ్చినప్పుడు అది ఏంటన్నదని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు కదా, మేము కూటమి అని చెప్పారు కానీ మేము ఇన్నాళ్ళు పరిపాలిస్తాం, మేము ఇన్నాళ్ళు పరిపాలిస్తాం వాళ్ళు ఏం చెప్పలేదు కదండి.
అంటే కళ్యాణ్ గారు చెప్తున్నారు కదా 10 సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రి
కళ్యాణ్ గారు అంటే అక్కడ సందర్భం పెట్టి మాట్లాడారండి. ఆ సందర్భం అలా సమయాన్ని పెట్టి ఆ సందర్భాన్ని పెట్టి అవసరం కొలది మాట్లాడారండి.
అయితే అది ఒక వ్యూహం అంటారా?
ఆ వ్యూహం అండి.
కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉందండి?
బాగుందండి, అంతా అనుకూలంగా ఉంది, బాగుంది, అన్ని ఫ్యూచర్ బాగుంది, ఇక్కడ జరిగి కూడా బాగుంటది.
అదే pawan kalyan గారు ఏమంటున్నారంటే మాకు సత్తా లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కూటమికి ఇలాగా ఇచ్చాము మద్దతు అంటున్నారు. సత్తా లేదనుకుంటున్నారు జనసేనకి?
చెత్త ఎందుకు లేదండి బాబు,
మరి కళ్యాణ్ గారు అలా అన్నాను, మీరు ఏ విధంగా చేస్తారు?
ఇది అనుకుంటున్నారు అంతే, అయినా సత్త ఎందుకు లేదు, ఆయన గురించి ఇది వస్తానే
ఆయన శక్తి ఆయనకు తెలియట్లేదు అంటున్నారా?
తెలియదండి, ఆయన చెప్తే ఆయన తెలియదు అందరికీ, అయిందే ఇది అంతానే.
అయితే pawan kalyan గారు ఏమన్నారంటే సత్తా లేక చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసాము అన్నారు. pawan kalyan గారికి సత్తా లేదనుకుంటున్నారా?
ఎందుకు లేదు, అతను కొండ బట్టండి అందరూ వచ్చారు అందులోకి. చంద్రబాబు నాయుడు గారు కానీ గెలిచారు, రామారావు గారు అల్లుడు. pawan kalyan అంటే అందరికీ ప్రేమ కాదండి. ఆ పవన్ కళ్యాణ్కి వెయ్యాలి ఈ చుట్టూ ఓట్లని అందరు కోరుకున్నారు.
ఈరోజు చెప్పండి, ఎలా ఉంది కూటమి పాలన?
సూపర్ ఉందన్న.
అయితే ఇప్పుడు pawan kalyan గారు ఏమంటున్నారంటే 10 సంవత్సరాల్లో సీఎం గా చంద్రబాబు నాయుడు గారే ఉంటారు, అదే విధంగా మాకు సత్తా లేదు కాబట్టి కూటమికి ఇచ్చాము సపోర్ట్ అన్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
కూటమి ప్రభుత్వం ఉంటేనే ఇలాగ సక్రమంగా అన్ని అన్న క్యాంటీన్, డొక్కా సీతమ్మ క్యాంటీన్ ఇవన్నీ వస్తాయని చూస్తున్నాం అన్న మేము.
pithapuram నియోజకవర్గం pawan kalyan నాయకత్వంలో ఉమ్మడి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఓకేనా? అలాంటప్పుడు మనం టీడీపీ జనసేన అనేది పక్కన పెట్టి ఉమ్మడి ప్రభుత్వం ఇప్పుడు అందరూ కలిసికట్టుగా పోవాలి. కలిసికట్టు పోయి ఎటువంటి అపరోధాలు లేకుండా అపోహలు లేకుండా మొత్తం అందరూ కలిసికట్టు పోవాలి. ఏం నన్ను పిల్లలేదు, వారు నన్ను పిల్లలేదు అన్నది వద్దు.
అది అనకూడదండి.
ఈ ప్రభుత్వంలో అన్నది ఇప్పుడు చంద్రబాబు నాయకత్వంలో పోయినప్పుడు మనందరం చంద్రబాబు నాయకత్వంలో మాట ఆలకించి ఆయన బాటలో మనం నడవాలి. pawan kalyan గారు నాయకత్వం అనేది చంద్రబాబు నాయకత్వం అనేది మనందరం ఒకే బాటలో నడాలి.
ఎందుకండి
కూడపాలన ఎక్సలెంట్ అండి, కూడపాలన ఎక్సలెంట్. జగన్మోహన్ రెడ్డి ఆయన జగన్మోహన్ రెడ్డి అసలు మారలేకపోతున్నాడు. అలాంటప్పుడు మనం అసలు మనం తప్పటి కూడదు. ఇప్పుడు ఒకే ప్రభుత్వంలో ఉమ్మడి ప్రభుత్వం ఉన్నప్పుడు మనం తప్పటి కూడదు.
అయితే ఇటీవల pawan kalyan గారు P4 programme లో ఏమన్నారంటే మాకు అప్పట్లో సత్తా లేదు కాబట్టి ఇక్కడ ఇలాగా కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. మీరేమనుకుంటున్నారు? సత్తా లేదనుకుంటున్నారు?
సత్తా ఉందండి, సత్తా ఉంది, సత్తా ఉందండి.
అవునండి, అవునండి, సత్తా ఉందో ఒకసారి సత్తా ఉంది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అంతలా ఏర్పాటు చేశారు.
టీడీపీ జనసేన సత్తా ఉందండి, ఇక్కడ సత్తా ఉందండి.
అవును కదా? ఆయన పథకం వచ్చే మిగిలిన మనకు వచ్చే అన్నప్పుడు మనం అందరూ అన్నదమ్ముల్లో పోవాలి, కలిసిపోవాలి అంతే.
అది అందరూ ఉండాలండి, అందరూ ఉండాలి, అందరూ
అవునా కదా? ఇప్పుడు వర్మ గారు చెప్పారు, మర్రెడ్డి శ్రీనివాస్ చెప్పారు, పవన్ కళ్యాణ్ చెప్పారు అన్నది వదిలేయండి.
ఆ పక్కన పెట్టండి, వద్దండి,
వదిలేసినప్పుడు అధిష్టానము నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మనం అందరూ కలిసిపోవాలి అంతే.
అంతే అండి, అంతే అండి.
అవునా కదా? చెప్పండి.
అయితే 10 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉండాలని pawan kalyan గారు అంటున్నారు. మీరు ఏ విధంగా చూస్తారు?
అవునండి, ఆయన మేము జనసేన పార్టీ అండి. ఆయన పవన్ గారు ఒక నిర్ణయం తీసుకుంటే అన్ని నిర్ణయాలకి జనసేన కార్యకర్తలు కట్టుబడి ఉంటారు. 10 సంవత్సరాలు ఆయన 20 సంవత్సరాలు చెప్పారు, 20 సంవత్సరాలు కట్టుబడి ఉంటామండి మేము.
ఇది pithapuram నియోజకవర్గం గొల్లప్రోలులో చేసినటువంటి పబ్లిక్ ఇది pithapuram నియోజకవర్గం గొల్లప్రోలులో తీసుకున్నటువంటి పబ్లిక్ ఒపీనియన్, ప్రజల అభిప్రాయం ఇది. ఇలాంటి వీడియోలు ఇంకా వస్తూనే ఉంటాయి. Please subscribe our channel.